హాయ్ అండి, నేను మీ విజయ గున్నూరి శైలు. అందరికీ స్వాగతం, సుస్వాగతం. నేను ఈరోజు మీకు ఎంతో ఎంతో టేస్టీగా ఉన్నది, చాలా వేగంగా అయిపోయింది వంకాయ ఉల్లికారం చెప్తాను. వంకాయ చాలా రకాలుగా చేసుకుంటారండి. ఉల్లికారం చేసుకుంటారు, అల్లం కారం చేసుకుంటారు, మెంతి వంకాయ చేసుకుంటారు, గుత్తి వంకాయ చేసుకుంటారు, ఎన్నో రకాలు చేసుకుంటారు. కానీ ఉల్లికారంలో ఉన్న టేస్టు అందులో ఉండదండి. చాలా బాగుంటుంది. అందరూ వేరే వేరేగా చేసుకుంటారు. మరి నేను చెప్పిన విధానం చూడండి, చాలా వేగం అయిపోతుంది, తర్వాత అంతే టేస్టీగా కూడా ఉంటుంది. రండి, ఇది ఎలా చేస్తారో చెప్తాను. రండి, దీనికి ఏంటేంటి కావాలో. వంకాయలండి ఇవి. ఇవి పావు వంకాయలు, చిన్న వంకాయలు ఎంచుకొని తీసుకున్నాను. నల్లగా నిగనిగలాడుతున్నాయి చూసారా ఎంత బాగున్నాయో. చిన్న వంకాయలు ఒక పావు, అలాగే ఓ మూడు ఉల్లిపాయలండి ఇవి. ఇలా పెద్ద పెద్దవే తరుక్కొని పెట్టుకున్నాను. రెండు పచ్చిమిరపకాయలు, కొంచెం అల్లం. పచ్చిమిరపకాయలు ఎక్కువ కావాల్స్తే వేసుకోవచ్చు. అలాగే కొత్తిమీర, జీలకర్ర, చిన్న ఇంగువ, కారం, పసుపు, ఉప్పు, తర్వాత నూనె. ఇవేనండి కావాలి. రండి, ఇది ఎలా చేస్తారో చెప్తాను. ఇప్పుడు నేను ఒక మిక్సీ జార్ తీసుకున్నానండి. అందులోని ఉల్లిపాయలు, కొత్తిమీర, అల్లం, పచ్చిమిరపకాయలు, చిన్న ఇంగువ. నేను ఇంగువ ముక్క వేస్తున్నాను, మీ దగ్గర పౌడర్ ఉంటే పౌడర్ వేసుకోండి. అర స్పూను జీర జీలకర్ర ఇవి వేసి గ్రైండ్ చేసుకోవాలి. కొంచెం వాటర్ వేయాలి, ఎక్కువ వాటర్ వేయకూడదు. చూడండి, ఇలా పేస్ట్ రెడీ అయిపోయింది. ఇప్పుడు ఇది ఒక బౌల్లోకి తీసుకుంటాను. మసాలా బౌల్లోకి తీసుకున్నాను. ఇప్పుడు అందులోని అర స్పూను ఉప్పు, కొంచెం కారం. ఆల్రెడీ మనం పచ్చిమిరపకాయలు వేసాం కాబట్టి ఎక్కువ కారం అక్కర్లేదు, మీకు కావలిస్తే వేసుకోండి, ఎంత మీరు కారం తింటారో అంత. పసుపు వేసుకొని కలుపుకోవాలి. ఇలా కలిపేసుకోవాలండి. కలుపుకొని పెట్టుకోవాలి. ఇప్పుడు ఏం చేయాలంటే, ఈ వంకాయలు ఉన్నాయి కదా, చూడండి, ఇక వంకాయలు ఉన్నాయి చూసారా. ఈ వంకాయల్ని కట్ చేసుకోవాలి. చూడండి, వంకాయలు ఇలా తీసుకోవాలి. ఇవి ఇంతవరకే కట్ చేయాలండి, ఇంత ఉంచేయాలి. ఇప్పుడు దీన్ని ఇలా రెండు పక్కల కన్ ఇగో గంటు పెట్టుకోవాలి. ఇలాగా పుచ్చులు అవి లేకుండా చూసి నీళ్ళల్లోని వేసుకొని ఉంచుకోవాలి. ఇక ఈ వెనకాతల కొంచెం చిన్న కాళ్ళు ఉంచామనుకోండి, చాలా బాగుంటుందండి, టేస్ట్ చాలా బాగుంటుంది. చూసారా కాయలు ఎంత బాగున్నాయో, చిన్న చిన్నవి. చూస్తూనే ఉంటేనే కొనియాలనిపిస్తుందండి మార్కెట్కి వెళ్ళేవంటే ఇలాంటి వంకాయలు.
చూడండి, ఇలాగన్నీ కట్ చేసి పెట్టుకోవాలి. సరే, ఇలా నీళ్ళల్లో అన్నీ తరుక్కొని పెట్టుకోవాలి. ఇప్పుడు ఏం చేయాలంటే ఈ మసాలా ఉంది కదా, ఈ మసాలాలు అన్నీ వేసాను, మరి ఇంకేం వేయక్కర్లేదండి. ఒక్కొక్కటి తీసుకొని ఇందులో ఈ ఉల్లికారం నింపాలి. రెండు పక్కల నుంచి కొంచెం టైట్గా నింపాలండి. ఇది ఇలా నింపి పక్కన పెట్టుకోవాలి. ఇందులో మరీ ఎక్కువ మసాలా వేస్తే అంటే బాగుండదు, ఇదే బాగుంటుందండి, చాలా బాగుంటుంది టేస్టీగాను. ఇదిగో ఇలా నింపుకొని అన్నీ నింపేసుకోవాలి. ఇలా కూరేసుకోవాలి. కూరుకొని పక్కన పెట్టుకోవాలి. సరే, ఇలా అన్నీ కూరుకొని రెడీగా పెట్టుకోవాలి. ఇప్పుడు గ్యాస్ ఆన్ చేసుకున్నాను, మూకుడు పెట్టుకున్నాను. అందులోని రెండు నుంచి మూడు చెంచాలు ఆయిల్ వేసుకున్నాను. ఆయిల్ కొంచెం వేడెక్కిందండి. ఇప్పుడు ఈ వంకాయలు ఒక్కొక్కటిగా ఇందులో పెట్టుకోవాలి. ఇదిగో కాయలు కాయలు బాగుంటాయండి, కాయలు కాయలు తినడానికి బాగుంటాయి, చూడడానికి మరీ బాగుంటాయి. సరే, ఇలా అన్నీ పేర్చేసుకోవాలి. పేర్చుకొని ఉన్న మసాలా అందులో వేసుకోవాలి. ఇంకొంచెం మసాలా కూడా మీద నుంచి వేసుకుందాం. దీనికి మసాలా వేనండి టేస్ట్. సరే, ఇలా పెట్టి సిమ్ చేసేసి దీన్ని మూత పెట్టుకోవాలి. సరే, ఇలా మూత పెట్టుకొని గ్యాస్ సిమ్ చేసేయాలి. ఒక ఐదు నిమిషాల తర్వాత మళ్ళీ కలుపుకోవాలి. చూడండి, ఓ మాట మూత తీసి చూస్తాను. ఇదిగో సరే, ఉల్లిపాయ వంకాయలు వేగిపోతున్నాయి. ఇదిగో మసాలా కూడా దానికి తగులుతున్నది చూడండి. కాయలు కాయలుగానే ఉంటాయండి, విరగవు. ఇలా లైట్గా ఓ మాట కలుపుకోవాలి. కలుపుకోనిక మళ్ళీ మూత పెట్టుకుందాం. అండి అయిపోయినట్టున్నాను, మంచి వాసన వస్తున్నదండి. ఇగో చూసారా, అయిపోయింది. కాయలు మెత్తపడిపోయి చూడండి ఎంత బాగుందో చూడండి. చూడ్డానికే బాగుంది, తినడానికి ఇంకా బాగుంటాయండి. ఇది ఇప్పుడు నేను బౌల్లోకి తీసుకుంటాను. ఒకటండి, కూర రెడీ అయిపోయింది. చూసారా ఎంత బాగుందో. కాయలు కాయలు ఉన్నాయండి, అసలు విరగదు. గట్టిగా కలపకూడదు, లైట్గా కలిపే అనుకోండి. ఇగో చూడండి, సరే వంకాయ ఉల్లికారం రెడీ అయిపోయింది. సరే, ఎంత బాగుందో చూడ్డానికి. మరి మీరు చేసుకోండి, అందరికీ చేసి పెట్టండి. అలాగే నా వీడియో నచ్చిందా తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, లైక్ షేర్ కూడా చేయండి. మళ్ళీ ఇంకో వీడియోతో కలుస్తాను. అంతవరకు సెలవు.